నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా లోక్సభ ఎన్నికల కోసమే భారతదేశ వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. భారతదేశంలోని అతిపెద్ద మరి పార్లమెంట్ సెగ్మెంట్, లోక్సభ సెగ్మెంట్ ఏదైనా ఉందంటే అది మల్కాజ్గిరి. ఈరోజు మల్కాజ్గిరి షెఫీల్ కూడా పార్క్ దగ్గరికి వెళ్ళాం. ఇట్లా వస్తున్నప్పుడు మారుతి నగర్లో కొద్దిమంది బీజేపీ కార్యకర్తలు కనబడ్డరు. వాళ్ళు ఇంటింటికి డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నారు. అన్న కార్పొరేటరు, మరి సార్ ఇంతకుముందు కౌన్సిలర్ రామన్న ఉన్నాడు, ఇంకా మిగతా లేడీస్ కూడా ఉన్నారు. మరి వీళ్ళు ఎందుకు బీజేపీకి ఓటేయమని అడుగుతున్నారు, ఏమని చెప్తున్నారు డోర్ టు డోర్ క్యాంపెయిన్లో? అడుగుదాం ఫస్ట్ మేడం అడుగుదాం. మేడం నమస్తే, మీ పేరేం పేరు మేడం?
నమస్తే అండి, సునీత యాదవ్ అండి, మహిళా మోర్చా రీజన్ ప్రెసిడెంట్ అండి నేను.
ఆహా ఆహా
ఇప్పుడు ఈటల అన్న గురించి మేము డోర్ టు డోర్ చేస్తున్నామండి. అందరి స్పందన బాగానే ఉంది. మాకు అన్నకు ఎందుకు వేయాలంటే వాళ్ళు అందరూ వ్యాక్సినేషన్ టైంలో కూడా అన్న చేసిన సాయం కానీ అవన్నీ గుర్తు పెట్టుకొని వాళ్ళు తప్పక ఓటు వేస్తామంటున్నారు. మీరు అసలు ఎందుకు చేస్తున్నారు, మేము ఓటు వేస్తాను, మేము ఎంత కాన్ఫిడెన్స్ చెప్తున్నాం కదా అని చెప్పి వాళ్ళు మాకు ఇంకా కూర్చోబెట్టి మాకు స్పందన అనేది చాలా బాగుందండి. చెప్పాలంటే అన్న గెలుస్తున్నాడు అంతే, ఇంకా దానికి మేము ఇంకేం చెప్పలేము. అన్న అయితే వండర్ఫుల్గా మెజార్టీతో గెలుస్తున్నాడు అండి.
ఎందుకు మీ ఈటల రాజేందర్ అంటే మీ పార్టీ కాబట్టి అభిమానమా? లేకపోతే
లేదండి, అన్న అన్న చేసిన సాయం అన్ని అన్ని చూసుకున్న చేసిన అన్న గురించి మంచిగా ఉందండి. దాని గురించి పార్టీ గురించి కాకుండా తన వ్యక్తిగత వ్యక్తిగతంగా కూడా చాలా మంచి అభిప్రాయం ఉంది దాని మీద, అందుకే వేస్తున్నారండి మాకు. మళ్ళీ ఇప్పుడు మనకి మోదీ సార్ చేసిన అన్నీ కూడా మనకి దాన్ని బట్టి కూడా వాళ్ళు మోదీ సార్ కూడా వేస్తానే అంటున్నారు. వాళ్ళ ఓటు కూడా స్పందన అయితే బాగుంది సార్ మాకు.
ఎందుకు మోడీకి ఎందుకు ఓటేయాలి?
ఎందుకు వేయాలంటే మన కరోనా టైంలో వ్యాక్సినేషన్ ఒకటి, ఇప్పుడు మహిళలకి ఇప్పుడు బయట అంటే ఏమంటారు దానికి, ఇప్పుడు ఇప్పుడు ఎన్నో ఇప్పుడు బీసీ లోన్స్ అని చాలా మన ఏంటంటే రేషన్, ఫ్రీ రేషన్ ఒకటి ఇస్తున్నారు, సిక్స్ కేజీస్ అండి అదొకటి.
వస్తుంది. ఎన్ని కిలోలు ఎన్ని కిలోలు వస్తుంది? మీరు పాంప్లెంట్లు పట్టుకొని తిరుగుతారు, ఏంది ఉంది ఆ పాంప్లెంట్లో?
అంటే సార్ ఇప్పుడు మోదీ సార్ ఏమేమి చేసిన అన్ని ఇందులో ఉండే వాళ్ళు చదువుకొని మనకి
దీంట్లో ఏముంది? ఇప్పుడు మల్కాజ్గిరి విజన్ అని ఉంది, ఏంది అది అసలు
సార్ ఇప్పుడు అంటే అన్ని సార్ ఇప్పుడు ఏమేమి చేస్తారు అని కూర్చొని చదువుకొని వాళ్ళు దీనికి రిప్లై చూసుకుని కూడా మనం చెప్పిన దానికంటే ఈ పాంప్లెట్ చూస్తుంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. దాన్ని బట్టి ఏమేమి బెనిఫిట్ చేసిండో దాన్ని బట్టి ఓకే దానికి ఒక చెప్పండి సార్.
చెప్పండి అవి కదా, అందులో ఉన్నాయి చెప్పండి.
ఓకే
రైట్ అమ్మ, మీరందరు మోడీకి ఎందుకు వేస్తా అనుకుంటారు? నవ్వుతారు ఎందుకు?
ఇష్టం కాబట్టి వేస్తా అనుకున్నాం.
ఇష్టం ఎందుకు ఇష్టం
ఉమ్.
అభిమానం
అమ్మా?
అభిమానం మాకు కూడా అంతే.
అభిమానమా మీకమ్మా?
కొన్ని పనులు చేసిండు కాబట్టి.
ఏం పనులమ్మా?
అక్కడ అయోధ్య ఇట్లా కంచి కట్టించిండు
అయోధ్య రామ మందిరం కట్టిన,
అయోధ్య కూడా కట్టిరు కదా అన్నయ్య,
కదా, కట్టిండు కదా.
అయోధ్య రామ మందిరం
అయోధ్య రామ మందిరం కట్టిర్రు అందరు కూడా. అసలు చెప్పాలంటే అది కాని పని కూడా అన్న సాధ్యం చేసి చూపించింది మోదీ సార్.
కాదమ్మా, మీరు మహిళలై ఉండి ఒక మహిళకు టికెట్ ఇస్తే ఓటేరా? పట్నం సునీతారెడ్డి మహిళ కదా.
ఎందుకు ఇస్తామండి, ఆమెకి ఏం తెలుసు అని ఇస్తామండి మేము. ఆమె ఎవరు అసలు? అసలు ఇప్పుడు వీళ్ళు ఈటల రాజేందర్ చూసినా ఆయన గతం చూసుకున్న ఆయనది మా పనులు చేసిరని లే లేదండి అసలు తనకి ఏముందనే అవగాహన
మహిళ కోసం వేయరా మీరు?
మనకి ఎవరు బాగా మంచిగా చేస్తారో వాళ్ళకే కదా మనం వేసేది.
లేదు. చేస్తారు వాళ్ళకి పనులు చేసిన వాళ్ళకి వేస్తారు కదండి, అంతే.
ఎవరు చెయ్యంది మనం వేయాలంటే ఎలా వేస్తాం?
బతుకున్న మనిషిని చనిపోయినని చెప్పింది తను మొన్న. ఆమెకి ఏం నాలెడ్జ్ ఉందని వేస్తామండి చెప్పండి. మొన్న మొన్న మన రాజీవ్ గాంధీ, మన రాహుల్
ఏంది బతుకున్న మనిషి?
స్వర్గీయ రాహుల్ గాంధీ.
గాంధీ రాహుల్ గాంధీ బ్రతుకున్నా కానీ చనిపోయాడు అని చెప్పి అన్నది తను. తను చెప్పింది ఏం అనింది అనింది చూడండి మీరు ఒకసారి అనింది చెప్పింది తను.
ఎందుకన్నది? నిజంగా అన్నదా?
ఆమెకేమి అసలు లేదు అవగాహన తన గురించి.
నేను బతుకున్న మనిషిని చంపిందంటే ఏమైనా డాక్టర్ ఆపరేషన్ చేసేటప్పుడు ఏమన్నా అయిందా?
లేదు అలా కాదు, కాకపోతే తను చెప్పడం స్పీచ్లో అలా చెప్పింది తను. ఏం తెలియదు దానికి అవగాహన లేదు ఆమెకి.
ఎక్కువ టాలెంట్ లేదంటారా?
టికెట్ ఇచ్చారా లే టికెట్ ఆమెకి ఇచ్చారండి అంతే.
లోక్సభలో ఈటల గారు అడుగుపెట్టి మీ మల్కాజ్ గురించి మాట్లాడితే బాగుంటుంది అనుకుంటారు పట్నం సునీతారెడ్డి కన్నా.
బాగుంటుంది.
మరి రేవంత్ రెడ్డి అంటుండు మరి సునీతమ్మ గెలవాలి, అయితేనే నేను అన్ని ఫండ్ ఇస్తా మల్కాజ్గిరి, లేకపోతే కొంత కష్టం అవుతుంది అంటుండు కదా.
లేదులే అన్న వస్తేనే బాగుంటుంది, ఈటల అన్న వస్తేనే బాగుంటుంది. ప్రజల్లో కూడా అందరు అన్నకే ఉంది ఓటు, అంటే ఓట్ ఫర్ బీజేపీ అన్న ఈటల అన్న అంతే.
ఇప్పుడు addanki dayakar నేను ఒక మాట అన్నాడమ్మా, addanki dayakar అని కాంగ్రెస్ లీడరు, శ్రీరాముడు ఏమన్నా మీ చిన్నయ్యనా, సీతమ్మ మీకేమన్నా చిన్నమ్మనా, మీరేమన్నా రాముడు వంశంలో పుట్టిరా అని అన్నాడు.
అవునండి, మీ చిన్నమ్మ అన్నాడు అన్నాడు.
మరి ఏమంటారు దానికి? నిజమేనా?
అసలు హిందువులో పుట్టి అనడం అయినా అసలు నాకైతే అది వినంగానే చాలా షాక్ అయినండి. అసలు అసలు మనం మనం ఒక మనిషిలాగా పుట్టినందుకైనా దేవుని గురించి మాట్లాడుకుంటా అయినా చిన్నమ్మ చిన్న అనడం ఎంతవరకు తప్పది. కనీసం మన పార్టీ అవన్నీ పక్కకు పెట్టినా మనం హిందువులమండి, దేవుడి మీద అసలు అది లేదా ఆయనకి. ఇప్పుడు ఒక మాట ఆ మాట అనడం అనేటప్పుడైనా కనీసం వాళ్ళకి తెలియాలి కనీసం అది ఇది హిందువులమ్మా మనం ఏమని మాట్లాడుతున్నాం మాట అసలు మాకైతే మంచిగా అనిపించలేదు సార్. అది అసలు స్పందన మంచిగా లేదు అది. Okay sir.
Right అమ్మా, మీరు ఇంకో మాట్లాడదాం, మీరు చెప్పండి అమ్మా. పేరేమన్నా? రామన్న.
రామ్ యాదవ్.
చెప్పన్నా, ఎట్లా మీరు ఈటల రాజేందర్కి ఎందుకు ఓటేయాలి, మీరు ఎందుకు తిరుగుతారు డోర్ టు డోర్?
ఈటల రాజేందర్కి ఎందుకు వేయాలంటే, ఈటల రాజేందర్ మొన్న కరోనా టైంలో అందరికి తెలిసిన విషయమే అయినా నేను చెప్తున్నాం. ఒకే ఒక కాన్వాయ్ మంత్రి ఎవరైనా తిరిగినా అంటే భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఒక్కటే ఒక కాన్వాయ్ గాంధీ ఉస్మానియా హాస్పిటల్ చుట్టూ తిరుగుకుంటా ఆయన పానం కూడా లెక్క చేయకుండా వ్యాక్సిన్ ఒకటే ఇప్పుడు ఈటలన్న చేసిందంటే ఆ వ్యాక్సిన్ అందించడం అందరికీ అది చాలా గొప్ప విషయం. ఆయన చేసిన పనులు ఎన్నో ఉన్నాయి. ఇంటికి వచ్చిన వాళ్ళు సాయం చేయడు, ఇంటికి వచ్చిన వాళ్ళు భోజనం పెట్టాడు, ఇంటికి వచ్చిన వాళ్ళు ఇవి రకరకాలుగా చెప్పుకుంటూ పోవచ్చు ఆయన గురించి. కాకపోతే ఏంటంటే ఇది ఆ పానాన్ని కూడా తెగించి వచ్చిందంటే అది ఆ కరోనా టైంలో అది ఆయన గొప్పతనం, మన తెలంగాణలో చేసుకున్న అదృష్టం అది.
మోడీకి ఎందుకు ఓటేయాలి మరి?
మోడీ ఇప్పటిదాకా మహిళలు చెప్పారు, ఐదు వందల సంవత్సరాల నుంచి పెండింగ్ పెట్టుకుంటూ వచ్చింది, ఒక చుక్క నెత్తురు కారకుండా రామ మందిరం నిర్మాణం చేసిండు. అట్నే కాశ్మీర్లో కూడా మనకు తెలుసు, అప్పుడు తెలుగు హిందీ సినిమాల్లో షూటింగ్ అయ్యేటివి కూడా బంద్ అయినాయి. అట్లాంటి సమస్య కూడా పరిష్కరించిండు. ఏమి ఏమి ఇంత గడబడి కాకుండా ఇంత లొల్లి కాకుండా ఎన్నో సమస్యలు పరిష్కరించుకుంటూ వచ్చిండు. ఉక్రెయిన్ ఆ యుద్ధం నడుస్తున్నప్పుడు ఆ యుద్ధాన్ని కూడా ఒక రోజు ఆపిచ్చేసిండు, ఆపిచ్చి మన వాళ్ళని తెచ్చిండు.
మెడికల్ స్టూడెంట్స్ అందరు ఎక్కువ.
మెడికల్ స్టూడెంట్స్ అందరు వాళ్ళు కూడా అందరికీ సంతోషము చెప్పాలంటే ఆనందము.
ఏమనిపించింది అప్పుడు? ఉన్నారా మీ ఏరియాలో మల్కాజ్గిరి నుంచి ఉక్రెయిన్ పోయిన వాళ్ళు ఉండేనా?
ఉన్నారా ఉన్నారా ఉన్నారన్న నేను కలవలే, ఉన్నారంటారు. ఇంకే
ఇప్పుడు ఈయన మరి addanki dayakar ఏమంటున్నా
నేను అంటున్నా, ఇవాళ మేము హిందువులం, మేము హిందువులం అంటున్నారు.
వినండి అమ్మా,
ఏం రాముడు మీకు చిన్నయ్యా?
చూడండి,
సీత మీకు ఏమైనా చిన్న మారా?
ఇంకా ఇలాంటి వాళ్ళకి ఓటేసి గెలిపించుకొని ఇంకా మనం రామరాజ్యము నాశనం చేసుకోవడానికి చేస్తున్నాం.
లేకపోతే రాముల వంశంలో ఎవరు పుట్టినరా మీరు? నేను అంటున్నా, ఇవాళ మేము హిందువులం
ఏమంట ఏమంటారు మరి? మరి ఏమంటారు ఈ డైలాగ్?
ఆయన హిందీ కాదండి, దాని హిందూ కాదు అతను.
అదే నేను మాట్లాడు. హలో దయాకర్, నీకు టికెట్ ఇవ్వకుండా లాతు కొట్టి ఆడికే వరంగల్కే ఎలగొడితే ఇక్కడ వచ్చి పడ్డావు, ఇక్కడ తిరుగుతావు. అక్కడ కంటోన్మెంట్ అడిగినావు, కంటోన్మెంట్ కూడా ఇవ్వలేదు. నువ్వు ఆ రాముడిని పట్టుకొని అని అంత తో తోపారా బాబు నువ్వు? నువ్వు చెప్పేది నువ్వు రాముడు చిన్న ఆయన కాదు, దేశానికే బాప్, బాపులకే బాపు.
విన్నారా?
ఆయనను ఆదర్శంగా తీసుకొని మనం ఇలా పరిపాలన జరుపుతున్నాము. రాముని రాజ్యం రావాలని కోరుతున్నాము, రాముని పరిపాలన కోరుతున్నాము. నువ్వు ఏమి మాట్లాడుతావు దయాకర్? నువ్వు జర నాలెడ్జ్ ఉందా అనుకున్నా జర కాంగ్రెస్లో అంతో ఎంతో, కానీ నీ మాటలు నేనైతే తలదించుకుంటున్నా, నేనైతే సిగ్గుపడుతున్నా నీ మాటలకు. దయచేసి ఆ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. దేవుని అంటే అందరూ ఎగబడతారు, మీకు నేనే కాదు. దేవుని దగ్గర పోకు. అగ్గి
మీకేమనిపిస్తుందమ్మా లేడీస్కు మరి ఇట్లా అన్నందుకు? శ్రీరాముడు మీ చిన్న ఆయన, సీత మీ చిన్నమ్మన.
అసలు దేవుడు అనడం వరకు ఎంతవరకు రైట్ అండి? అసలు ఆయన నెక్స్ట్ ఆయన ఏముందో లైఫ్ చూసుకోవాలని. ఇంకా మనం ఎవరు మనుషులం కాదండి తిట్టడానికైనా. దేవుణ్ణి అంటున్నాడంటే అసలు ఆయన ఎంత ఎంత చెండాలుడు అర్థం చేసేసుకోండి. దానికి చెప్పడానికి ఆన్సర్ లేదు ఇంకా.
వాళ్ళు ఆయన వాళ్ళ చిన్నాన్న, లేకపోతే ఆయనకు చిన్నాన్న వాళ్ళ రేవంత్ రెడ్డి కానీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ వాళ్ళ చిన్నమ్మలు చిన్నాన్నలు వాళ్ళందరూ.
మీరు విన్నారా ఈ డైలాగ్? విన్నారా?
ఇప్పుడు విన్నాను కదా.
ఇప్పుడైనా ఇంతకుముందు వినలే,
మరి ఆయన కూడా అట్లా అనొద్దు కదా మరి.
మీకు మళ్ళీ ఒకసారి వినిపిస్తుంది చూడండి
వా విన్నామండి మేము.
ఒకసారి వినండమ్మా.
నేను అంటున్నా, ఇవాళ
అమ్మా, ఇటు ఒకసారి వినండి, మీకు ఒకసారి కాంగ్రెస్ వాళ్ళు
మేము హిందువులం, మేము హిందువులం అంటున్నారు. ఏం రాముడు మీకు చిన్నయ్యా? సీత మీకు ఏమైనా చిన్న మారా? లేకపోతే రాముల వంశంలో ఎవరు పుట్టినరా మీరు?
మీరు అరే అనే మాట్లాడు.
నేను అంటున్నా.
మీరేమంటారు మరి మీ మాటల మీద?
ఇప్పుడు రాములకి మీకు చిన్నాన్న పెద్దనాన్న అంటుండు, మరి ఇప్పుడు కాంగ్రెస్ కూడా వాళ్ళు కూడా మీకు చిన్నాన్న పెద్దనాన్న చెప్పు, వాళ్ళు కూడా మీకు చుట్టాలు అవుతారా? చుట్టాలు కాదుగా. మీకు మాకు దేవుడు ఎంతో మీకు వాళ్ళంతే, మీకు కూడా దేవుడే ఆయన. అట్లా మాట్లాడదు కదా ఆయన తన, అది తప్పు, అట్లా మాట్లాడొద్దు దేవుని మీద.
అది
దేవుడు ఏం లేని తరతరాల నుంచే రాముడు. ఇవాళ తను అట్లా మాట్లాడడం రాంగ్ కదా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అట్లా మాట్లాడడము దేవుని తీసేయడం తిరస్కారం కదా.
ఏదైనా ఉంటే పార్టీకి చూసుకోవాలి కానీ దేవునితోనేనండి మాట్లాడడం అవన్నీ.
దేవునితో పోల్చొద్దు కదా,
అసలు అసలు మనిషైనా వాడు మాట్లాడేటోడు ఎవరో కానీ.
మీరు దేవుడి పేరు చెప్పి ఓట్లు అడుగుతారు అంటారు.
దేవునికి మనసులో
దేవుని పేర్లు ఓడి ఎవరు చెప్పారండి? హిందుత్వం కొట్లాడుతున్నాం మనం అంతే. ఎవరి పేరు చెప్పి అడగట్లే మేము ఇక్కడ. హిందుత్వం ఉండాలని చెప్తాం. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక రేపు రేపు ఎన్నో జరగవచ్చు. ఇప్పుడు ఇప్పుడు దేవుడి దగ్గర బాంబులు అవన్నీ ఏం లేవు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిందో కంపల్సరీ అన్ని ఫైటింగ్ ఉంటుంది, బాంబులు ఉంటాయి. ఇప్పుడు గత ఐదు ఏళ్ళ నుంచి మనకి ఏం లేవు, సైలెన్స్ ఉంది మొత్తము. ఇప్పుడు వాళ్ళు వచ్చారు అనుకోండి చూడండి, ఇప్పుడు కాంగ్రెస్ వస్తే కూడా మన సత్యనారాయణ కథ చెప్పించుకోవాలంటే కూడా పిఎస్ పోయి కంప్లైంట్ ఇవ్వాలంట. అది అది మంచిదా మనకి ఇప్పుడు?
మనకు అర్థం చేయించుకోవాలంటే పిఎస్లో కంప్లీట్ తెచ్చుకోవాలా? అట్లాంటి రాజ్యం ఇప్పుడు మనకు అవసరమా కాంగ్రెస్? ఇప్పుడు మనకి వాడు మాట్లాడే మాటలు వాడు విన్నారు, ఎట్లా మాట్లాడిండు ఇప్పుడు వాడు మాట్లాడే మాటలు. అలాంటి మనిషి ఇప్పుడు మనకు అవసరమా కాంగ్రెస్? అందుకే బీజేపీకి ఓటు వేయాలా, మోదీ సార్ గెలిపేయాలా, ఈటలని గెలిపించుకుందాం అంతే.
రైట్.
దయాకర్ దయాకర్ నువ్వు ఈ దేవుడి దగ్గర పోకుండా నీకు సూచన చెప్తున్నాను. నువ్వు ఆ ఆరు గ్యారెంటీ లేందో, ఆ వారంటీ లేందో, ఆ రుణమాఫీ లేందో జర్రా కాబట్టి మీద దృష్టి పెట్టు. దేవుని దగ్గరికి ఎందుకు పోతున్నావు తమ్మి? దృష్టి పెట్టు. నువ్వు దృష్టి పెట్టే ఆ గ్యారెంటీలు ఎట్లా చేస్తాడు? ఆయన ఏమో నరసింహస్వామి ఒకటి తింటాడు, ఆ ఏ దేవుని తింటాడు ఆ దేవుడి మీద ఒకటి తింటాడు రేవంత్ గారు. ఆ ఒట్లు పెడితే దేవుడు పైసలు ఇస్తాడా? ఒట్లు పెడితే దేవుడు నీకు నిధులు తెచ్చిస్తాడా?
పాకిస్తానే ఎక్కువ బాగుపడ్డది భారతదేశం కంటే, అదే అభివృద్ధి చెందింది అంటుండు రేవంత్ రెడ్డి.
పాకిస్తాన్ ఎంతసేపు ఈ లౌకికవాదులు అంతా కూడా పాకిస్తాన్
విన్నారా ఇది ఒకసారి వినండి.
నూట ఇరవై ఐదు దేశాలుంటే ఈ దేశం ఆకలి ఇండెక్స్ లో నూట పదకొండవ స్థానంలో ఉంది. నిజంగా నరేంద్ర మోడీ గారు సిగ్గుతో తల వంచుకోవాలి. పాకిస్తాన్, బంగ్లాదేశ్ కంటే భారతదేశం వెనుకబడ్డది. ఇంత దరిద్రం దేశంలో తాండవిస్తుంటే మతం.
మనం ఎందుకు అయినా మరి దరిద్రం దేశంలో మళ్ళా ఇంత దరిద్ర దేశంలో నువ్వు ఎందుకు సీఎం అయినావు మరి?
పాకిస్తాన్ బంగ్లాదేశ్ది మెచ్చుకుంటున్నా అంటే కాదు.
ఎందుకు ఓట్లు అడుగుతున్నావు మళ్ళీ?
పాకిస్తాన్
అడగలు లేకుండే కదా పోయేది నువ్వు పాకిస్తాన్ అడిగేది నువ్వు ఓట్లు, నువ్వు ఇక్కడ ఎందుకు అడుగుతున్నావు మరి?
ఓ
పోయి అక్కడ కూర్చో మరి. ఇంకా ఇనలేదు సార్, నేను వినుంటే
మీరు ఇది ఇంక ఇనలే ఇప్పటిదాకా.
కనీసం కాంగ్రెస్ పార్టీ నాయకుడు లెక్క కూడా మాట్లాడతలేడు.
వాయిస్ మంచిగా ఇచ్చేదాన్ని. ఇప్పుడు ఎందుకు మరి చెప్పండి మరి. ఇంకా ఇది రైట్ కాదండి మాట్లాడే మాటలు.
కాంగ్రెస్ నాయకుని లెక్క కూడా మాట్లాడతలేదు, సీఎం కాదు కాంగ్రెస్ నాయకుని లెక్క కూడా మాట్లాడతారు. ఆ పాకిస్తాన్ బంగ్లాదేశ్ అంటే అంతా ఏమంటారు ఉగ్రవాదులు లేవు మాట్లాడుతుండ్రు. ఈ ఉగ్రవాదులతో పని ఏం తమ్మి, నీ పని అయిపోయింది, దీంతో నీకు గ్యారంటీలు గ్యారంటీలు వారంటీలు అవుట్గా నీ పని అయిపోయింది. ఈడ ఈటలనే గెలుస్తుంది, సెంటర్లో మూడు వస్తుండు, మీకు సీట్లే లేవు.
అంతే అయిపోయింది.
మీరు రెండు వందల డెబ్బై సీట్లు పోటీ చేస్తే కాంగ్రెస్ గెలుస్తాను నీకు. మీరు చేస్తే నూట యాభై సీట్లు ఈడ గెలుస్తాను, నిన్ను ఓడిపోతే ఎన్ని గెలుస్తారు, ఏం కథ? మీ మీ గెలుపు లేదు గెలుపు లేదు, అంతా మీ ఉట్టి మాటనే. ఈ తర్వాత కూడా మీ అంత నీ వెనుక నువ్వు అంత చోక జాడిస్తున్నంట, నీ సీట్ నువ్వు పద్లంగా చూసుకో.
అంతే.
రైట్ రైట్ ఏం చెప్తారు లాస్ట్ ఒక డైలాగ్ ఏం చెప్తారు?
మొత్తం బీజేపీ గెలుస్తుందండి, ఈటల రాజేందర్ గెలుస్తున్నాడు అంతే. మోదీ సర్కారు బస్.
ఏం చెప్తారమ్మా ఒక లాస్ట్ ఒక మాట ఏం చెప్తారు?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అబ్కి బార్ చార్ సావ్ పార్, అబ్కి బార్, అబ్కి బార్, అబ్కి బార్.
చార్ సో బార్, చార్ సో బార్, చార్ సో బార్.
రైట్, ఇదండి మారుతి నగర్లో వీళ్ళు మరి బీజేపీ ఈటల రాజేందర్ కోసం డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నారు. అన్నతో కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడదాం. అన్న నీ పేరేం పేరన్నా?
నా పేరు యాదవరావు. యాదవరావు
యాదవరావు అన్న, చెప్పండి, మీరు బీజేపీకి సపోర్ట్ చేస్తారా? ఎందుకన్నా ఇక్కడ ఈటల రాజేందర్ ఏం చేసిండని సపోర్ట్ చేస్తారు?
హండ్రెడ్ పర్సెంట్.
ముగ్గురు ఉన్నారు కదా, పట్నం సునీతారెడ్డి, రాగిడి లక్ష్మారెడ్డి, ఈటల రాజేందర్, ఈ ముగ్గురిలో ఎవరు బెస్ట్?
ఏడా భయపడు ఏం లేదు. ఇప్పుడు సరే వాళ్ళు ఏం చేసిరని అదే చెప్పండి మీరు. వాళ్ళు చేసిందని చూపెట్టు, అది లేదు కదా మరి.
వా ఓకే
మాకు నచ్చింది మేము చేస్తాము.
ముగ్గురిట్లో ఎవరు బెస్ట్ అంటారు? ఈటల ఎందుకు మీకు నచ్చింది? ఈటల అంటారు కదా.
నచ్చారు కాబట్టి చేస్తున్నాం కదా.
ఓకే సరే, మో మోడీ మోడీకి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
మోడీ ఇప్పటివరకు చేసినంత ఎవరు చేయలేదు. ఇప్పుడు పది సంవత్సరాల నుంచి ఆయన చేసింది మీరు ఖాళీ దానికి లెక్కలు పెడుతున్నారు కానీ ఆయన చేసింది ఎవరు లెక్క పెట్టారో పెట్టలేదు ఇప్పటివరకు. అది చూడండి ఒకసారి మీరు మ్యాప్ తీయండి, తీసి ఓళ్ళు ఎంత చేసారు ఏం లేదని చూసండి. మీరు ఎప్పటి నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇప్పటి వరకు చేసింది ఏముంది? ఏం లేదు కదా. మీరు మీద ఇల్లు నింపుకున్నారు, మీరు మొత్తం ఫ్యామిలీని అంతా మొత్తం పోషిస్తున్నారు. దాన్ని బట్టి ఏం చేశారు? ఆయనకి ఓడు లేడు, వెనక లేడు, ముంగోడు లేడు. రేపు పోయిండు అనుకోండి ఆయనకి వేసేస్తారు కథం. దాని తర్వాత ఇంకో ఓడని వస్తాడు, ఓడని కూర్చుంటాడు. ఇప్పుడు ఆయన పోయిండు అనుకోండి, మోదీ పోతే ఇప్పుడు ఇంకొకటి రెడీ ఉన్నాడు, అది కూడా కరెక్ట్.
ఇప్పుడు మోడీ ఏం చేసిండు ఒక్క మాట చెప్పొచ్చు కదా. ఏం పని మీరు చెప్పండి ఏం చేసిండు?
ఏం చేయలేదు చెప్పండి. నేను చెప్తా కానీ మీ మీరు చెప్పండి ఏం చేయలేదు మీరు చెప్పండి కదా. ఇప్పటివరకు ఏమి ఉండే ఏం లేకుండే, టెక్నాలజీ ఇంతవరకు ఉండేనా? ఒకళ్ళకైనా account ఉండేనా?
అంటే Google pay, బ్యాంక్ అకౌంట్
అది అకౌంట్ ఉండేనా వాళ్ళకి లేకుండే. వీళ్ళంతా ఏమంటారు, పదిహేను లక్షలు వచ్చినాయి, లక్షల పదిహేను కాదు యాభై లక్షల వరకు వచ్చినాయి.
ఇట్లా తిప్పాయి కెమెరా.
పదిహేనే కాదు యాభై లక్షల వరకు వచ్చినాయి. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ఇంటికి ఆధార్ కార్డు, ప్రతి ఒక్కొక్క ఇంటికి అకౌంట్, ప్రతి ఒక్కొక్కళ్ళకి అది కూడా పాప నుంచి పిల్లల వరకు ముసలి వరకు. మరి అప్పుడు ఏమైనా డబ్బులు వస్తే సీదా ఆడికి పోవాలి, ఆడి నుంచి ఆడు సగం తినాలి, ఆయనకి సగం, ఇంటి వరకు వచ్చేవరకు వంద రూపాయలు రావు. ఇప్పుడు డైరెక్ట్ అకౌంట్లో.
బ్యాంక్ అకౌంట్ ఒకటేనా, ఇంకేం చేయలేదా మరి?
ఇంకా ఇంకా కాదు, ఇంకా చాలా చేసారు. చెప్పుకుంటా పోతే మీరు ఈడని ఉంటారు ఈరోజు, పై పోరు కూడా బయటికి ఈడని ఉంటారు మీరు. చెప్పుకుంటా పోతే అన్ని లెక్కలు చేసుకుంటా పోతే ఈడని ఉంటారు మీరు.
ఇవే ఉన్నాయి కదా, చూసుకుంటే చెప్పండి. ఇది ఉన్నాయి కదా,
ఇంట్లో ఏమున్నది? ఏం లేదు. మేము ఇంటి ముంగట పెడదామని తీసుకోకూడదు, నలుగురికి ఇద్దామని.
ఏది ఇల్లు ఇల్లు ఉంటుంది, ఇల్లు ఉంటుంది, ఉండకుండా ఎట్లుంటుంది? ఇలా ఉంది, వీళ్ళు లేదంటారు కానీ వికసిత్ మల్కాజ్గిరి అంటే ఇది మల్కాజ్గిరికి సంబంధించి
ఇప్పుడు చేస్తామని అన్నది ఉన్నది, అది చేసింది కాదు. ఇక్కడ లేం కాబట్టి చేయలేదు, ఇప్పుడు చేస్తామని చెప్తున్నాం.
వచ్చే వచ్చే గెలిస్తే చేస్తారు. గెలుస్తారా మరి?
Hundred percent
ఎంత వస్తుంది మెజారిటీ?
హండ్రెడ్ పర్సెంట్ అన్నప్పుడు ఎంత వస్తుందని కాదు, వచ్చినామా లేదా అది కావాలా.
గెలుస్తాం. రైట్, ఓకేనా, thank you. ఇదండి వీళ్ళు పూర్తి కాన్ఫిడెన్స్గా ఉన్నారు. ఖచ్చితంగా ఈటల రాజేందర్ గెలుస్తాడు. మరి మోడీని చూసి ఈటల రాజేందర్ గారిని చూసి ఓటేస్తామంటున్నారు. చూస్తూనే ఉండండి PMR TV. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.